Welcome to studiontelugu. Brain Feed అనే సంస్థ వారు దేశవ్యాప్తంగా ఉన్న స్కూల్స్ లో అత్యుత్తమ విద్యనందిస్తూ విద్యార్థుల సమగ్ర ప్రగతికి కృషి చేస్తున్న అత్యుత్తమ స్కూల్స్ కు అందించే ప్రతిష్టాత్మక School Excellence Award ఈ సంవత్సరం కూడా GMR high school ను వరించింది.
My name is GV Mallikarjuna Reddy, APUSMA జిల్లా కార్యదర్శి మరియు మార్కాపురం డివిజన్ ప్రెసిడెంట్గా బాధ్యతలు వహిస్తున్నాను. ఈరోజు రెండోసారి ప్రతిష్టాత్మక School Excellence Award అందుకున్న GMR స్కూల్కి మరోసారి వరించడం మా యొక్క అభినందనీయం. ఓకేనా? ఈ యొక్క అవార్డు బ్రెయిన్ ఫీడ్ అనే సంస్థ వారు దేశవ్యాప్తంగా ఉన్న స్కూళ్ళలో అత్యుత్తమ విద్యను అందిస్తూ విద్యార్థుల సమగ్ర ప్రగతిని కృషి చేసినందుకు ఈ అవార్డు అనేది ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా మా స్కూల్ పరిధిలో ఈ యొక్క అవార్డు టీచర్ ట్రైనింగ్స్ ఇవ్వటంలో కానీ, అదేవిధంగా అబాకస్, వేదిక్ మ్యాథ్స్, అదేవిధంగా లుసిదా హ్యాండ్ రైటింగ్ యాక్టివిటీసు ఇవన్నీ సమగ్ర అభివృద్ధికి తోడ్పడినందుకు ఈ అవార్డు ఇవ్వటం జరిగింది.